Gokavaram మండలం తండికొండ గ్రామం కమ్మరిపేటలోని శ్రీ సిద్ధి వినాయక ఆలయ పునర్నిర్మాణానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గురువారం శంకుస్థాపన చేశారు. తొలుత ఆయనకు ఆలయ కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలికి పూలమాలతో సత్కరించారు. ఆలయంలోని స్వామివారిని దర్శించుకుని పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ శ్రీ సిద్ధి వినాయక ఆలయ పునర్నిర్మాణానికి రెండు లక్షల యాభై వేల రూపాయల వరకు ఖర్చు అవుతుందని మొదటి విడతగా లక్ష రూపాయల విరాళాన్ని ప్రకటించారు. తండికొండ గ్రామంలో దళితుల ఆడబడుచు గొంతెలమ్మ ఆలయాన్ని నిర్మిస్తున్నామన్నారు. అలాగే సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్ విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. రంపచోడవరం, జగ్గంపేట, రాజనగరం మూడు నియోజకవర్గాలలో తాము ప్రజలకు సేవ చేస్తున్నామని, హిందూ ధర్మ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఆయన పిలుపునిచ్చారు. అనంతరం గ్రామంలోని పేదలు, వృద్ధులు, వికలాంగులకు ఉచితంగా బియ్యం పంపిణీ చేశారు. అనంతరం సాయిబాబా గుడి ఈబీసీ కాలనీలో రామాలయాన్ని సందర్శించగా సాయిబాబా గుడికి గ్యాస్ బండ, రామాలయానికి స్లాబ్ నిర్మాణం సహాయం చేయాలని గ్రామస్తులు కోరగా నిర్మాణానికి సహాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, bjp నాయకులు మామిడి అయ్యప్ప, bjp మండల అధ్యక్షులు ఈనకోటి బాపందొర, వరసాల ప్రసాద్, డాక్టర్ వర్లూరి జగన్నాథరావు శర్మ, భక్తుల నానాజీ, దేశాల నరేష్, పాషాల గణేష్, అడప సతీష్, ఆలయ కమిటీ సభ్యులు పాతర్రాము, బడ్డికట్టు ప్రకాశం, మేస్త్రి వీరబాబు, ఎదురుపల్లి సూర్లు, తాడికొండ బాబ్జీ, అడారి శివ, పంతం పండు, బీరం గణేష్, పోలవరం మణి తదితరులు పాల్గొన్నారు.
తంటికొండ గ్రామంలో ముఖ్యంగా ఈ నన్న రామాలయం యువత కూడా వచ్చారు నా దగ్గరికి, వాళ్ళకు కూడా ఏదో సహాయం కావాలని వచ్చారు. ఈ గుడికి సంబంధించి రెండు మన తాపీ మేస్త్రి గారు రెండు లక్షల యాభై వేల రూపాయలు అవుతుందని చెప్పారు. లక్ష రూపాయలు అయితే మాత్రం మెటీరియల్ నేను ఇమీడియట్గా నేను పంపిస్తాను. రేపు నుంచి స్టార్ట్ చేసి వాళ్ళకి ఏం మెటీరియల్ కావాలో ఆ మెటీరియల్ స్టార్ట్ చేసి లక్ష రూపాయలకు నేను మెటీరియల్ ఇస్తాను. మీరు కూడా తలో కొంచెం, అంటే భగవంతుడికి నేను ఒక్కడే చేయడం కాకుండా ఊరి ప్రజలందరూ కలిసి చేసుకోవడం చాలా అవసరం. అది మీరందరూ కూడా తలకు రూపాయి వేసుకుని ఎంతవరకు మళ్ళీ మీరు పోగు చేసుకుని అంతవరకు పోగు చేసుకుంటే అన్న చిలుకు మనకు బ్యాలెన్స్ అని ఉంటే నేను చూసుకోవడానికి నాకు అవకాశం ఉంటుంది. అలాగే ఈ రోజున నిన్న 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 ఆల్రెడీ ఆ వ్యాన్ వెళ్ళిపోయింది. అన్ని గ్రామాల్లో ఉండే వాళ్ళకి కూడా ఎవరైతే ఇలా కష్టాలు పడుతున్నారో అటువంటి వాడికి నూట పది కుటుంబాలకి దాదాపుగా ఎన్ని ఎంత ఎన్ని కేజీలు ఉంటుందని మనం బియ్యం పంపిణీ చేసింది. నూట పది కుటుంబాలకి అది దాంట్లో భాగంగా ఈ సంవత్సరం కొ- ఈ నెల కొత్తగా ఇప్పుడు తంటికొండ గ్రామానికి సంబంధించి మొత్తం పది మంది లబ్ధిదారుల్ని ఎంపిక ఎంపిక చేశారు. అంటే వీళ్ళు కష్టాల్లో ఉన్నారు, వీళ్ళకి మనం సహాయం చేయాలని చెప్పని ఊరి పెద్దలు నిర్ణయించడమే కాకుండా మేము కూడా మా కమిటీ వాళ్ళు కూడా వచ్చి, మా వెనుకోడు పాపందొర గారు వచ్చి ఆయన కూడా కుటుంబాన్ని వెరిఫై చేసి, లేదు వీళ్ళకి నిజంగానే కష్టాల్లో ఉన్నారని చెప్పిన వాళ్ళు నిర్ణయించుకుని వాళ్ళకు కూడా ఒక పది మంది లబ్ధిదారులకి ఈ రోజుని బియ్యం కూడా పంపి తంటికొండ గ్రామానికి కూడా మొట్టమొదటిసారిగా పంపించి, అది కూడా గణపతి ఆలయం నుంచి జరగడం మాకు చాలా శుభ శుభసూచకంగా భావిస్తున్నాం.